మెట్రో రైల్ బెజవాడ వాసుల కల. రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి దీనిపై ఊరిస్తూనే ఉన్నారు. గతంలో అదిగో ఇదిగో అంటూ ప్రకటనలు ఇచ్చారు. అయితే ఇప్పుడు మెట్రో కల సాకారానికి తొలి అడుగు పడింది. విజయవాడ మెట్రో భూసేకరణకు ఇటీవలే సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో నగరంతో పాటు శివార్లలో ఎక్కడెక్కడ మెట్రో స్టేషన్లు రాబోతున్నాయి, ఎంత భూమి అవసరమనే అంచనాల్ని తయారు చేసే పనిలో బిజీ అయ్యారు.
ఏపీ వాసుల మెట్రో కల నెరవేర్చేందుకు కూటమి ప్రభుత్వం కసరత్తు ముమ్మరం చేసింది. ఇందులో భాగంగా కృష్ణా జిల్లా గన్నవరం సమీపంలోని కేసరపల్లి దగ్గర మెట్రో కోచ్ డిపోను ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. అక్కడి నుంచి స్టార్ట్ అయి విజయవాడలోని పిఎన్బిఎస్ వరకు ఒక కారిడార్ వస్తుంది. ఈ ఇరవై ఆరు కిలోమీటర్ల మార్గం విజయవాడ మెట్రో మొదటి దశలో ఎంతో కీలకమైనది. గన్నవరం నుంచి గూడవల్లి, నిడమానూరు,
నా బిజినెస్కి జిఎస్టీ నోటీస్ వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడే ఒక జిఎస్టీ ఎక్స్పర్ట్తో మాట్లాడు. ఇప్పటికిప్పుడు జిఎస్టీ ఎక్స్పర్ట్ అంటే ఎక్కడ దొరుకుతారు? Boss Wallah.
Boss Wallah. Be the boss.
Prasadampadu, Ramavarappadu చౌరస్తా వరకు నేషనల్ హైవే మీదుగా ఇది వస్తుంది. అక్కడి నుంచి ఏలూరు రోడ్డులోకి మలుపు తిరిగి Gunadala, Machavaram down, Besant road, railway station మీదుగా పిఎన్బిఎస్ వరకు మెట్రో రైల్ వస్తుంది. ఇక రెండో కారిడార్ పెనమలూరు వరకు వెళుతుంది. ఇది పిఎన్బిఎస్ నుంచి ప్రారంభమవుతుంది. పన్నెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల ఈ రూట్ బందర్ రోడ్డు మీదుగా విజయవాడలోని కీలకమైన Autonagar, Benz circle, Indira Gandhi stadium లాంటి రద్దీ ప్రాంతాలను కలుపుతుంది. తొలి దశలో ఏర్పాటు కానున్న ముప్పై నాలుగు మెట్రో స్టేషన్లు కోచిపో కోసం తొంభై ఒకటి ఎకరాల వరకు భూసేకరణ చేయాల్సి ఉంది. దీనిలో విజయవాడలో ముప్పై ఎకరాల వరకు సేకరించేందుకు ఇప్పటికే విధి విధానాలు సిద్ధం చేశారు. రెవెన్యూ వార్డ్ సర్వే నెంబర్లతో సహా విజయవాడలోని కీలకమైన ప్రాంతాల్లో ఎంత భూసేకరణ చేయాలో అధికారులు గుర్తించారు. రద్దీ ప్రాంతాల్లో భూసేకరణకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తక్కువ విస్తీర్ణంలోనే మెట్రో స్టేషన్లను నిర్మించేందుకు ప్రతిపాదనలు రెడీ చేశారు. విజయవాడ పరిధిలోని ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పదహారు రెవెన్యూ వార్డుల్లోని ముప్పై ఒకటికి పైగా సర్వే నంబర్ల పరిధిలో భూసేకరణ చేయాల్సి ఉంది. కృష్ణా జిల్లా పరిధిలో గ్రామీణ ప్రాంతాలు కావడంతో భూసేకరణకు పెద్దగా ఇబ్బందులు ఉండకపోవచ్చు. విజయవాడ దాటిన తర్వాత ఒకవైపు గన్నవరం, మరోవైపు పెనమలూరు వరకు కృష్ణా జిల్లాలో భూసేకరణ చేసేందుకు కసరత్తు చేస్తున్నారు. ఇక మొదటి దశలో కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల పరిధిలో మొత్తం ముప్పై నాలుగు స్టేషన్లు రానున్నాయి. ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా పరిధిలోనే విజయవాడలో ఇరవై మెట్రో స్టేషన్లు, కృష్ణాలో ఒకవైపు గన్నవరం, మరోవైపు పెనమలూరు వరకు పద్నాలుగు స్టేషన్లు రాబోతున్నాయి. విజయవాడలోని పిఎన్బిఎస్ వద్ద కలిసేలా రెండు రూట్లలో ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు సున్నా కిలోమీటర్ల మెట్రో లైన్ వేయనున్నారు. మొత్తంగా విజయవాడ నగరవాసుల మెట్రో కల సాకారమయ్యేలా పనులు వేగంగా జరుగుతున్నాయి.